శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలోని గవర్నమెంట్ జూనియర్ భోజన పథకాన్ని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పాఠశాలల తరహాలోనే జూనియర్ కళాశాలలో విద్యార్థులకు ఉచిత మధ్యాహ్న భోజన పథకాన్ని అందుబాటులోకి తీసుకువచ్చిందన్నారు. మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడానికి గల ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలిపారు. పాఠశాలల్లో ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు చాలా ఏళ్ల నుంచి మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నారని, అయితే జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు ఈ పథకం తొలిసారిగా అమల్లోకి వచ్చిందన్నారు. ప్రభుత్వ విద్యాలయాల్లో పలు సంస్కరణల అమలుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తుందని శిరీష అన్నారు. పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేసినందున విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధ్యక్షుడు Badda Nagaraju, Gali Krishna, Ravishankar Gupta, Mallesh, municipal commissioner, M P D O అధికారులు పాల్గొన్నారు.
ఏడు సేమ్ చంపేస్తాడు బయట.
మేడం ఒక్క నిమిషం ఆపండి.
పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. డొక్కా సీతమ్మ గారు గోదావరి జిల్లాలో ఒక కోడలుగా అడుగుపెట్టిన ఏమాత్రం చదువుకొని ఒక గృహిణి. ఆమెకు తెలిసిందల్లా ఆకలి తీర్చడమే. అన్నమో రామచంద్ర అని తన ఇంటికి ఎవరొచ్చినా, ఏ టైంలో వచ్చినా, లేదు ఖాళీగా లేను అయిపోయింది అనకుండా తన స్థాయిలో ఒక గృహిణిగా తన కుటుంబ సభ్యుల సహకారంతో ఆ రోజు ఆమె అన్నం పెట్టినప్పుడు ఆమె అనుకోలేదు భవిష్యత్ తరాలు నన్ను గుర్తు పెట్టుకుంటాయి అని. ఆమె చేసింది నిస్వార్థంగా, తను చదువుకోలేకపోయినా తను ఉన్న ఊరిలో, తను ఉన్న సమాజంలో తన ద్వారా పది మందికి మంచి జరగాలనుకున్నారు, మంచి చేశారు. ఈరోజు ఆంధ్రలో అన్నపూర్ణగా ఆమె తర్వాత తరాలు మనందరం కూడా ఆమెను గుర్తు పెట్టేలా చేసింది ఆమె నిస్వార్థమైన సేవ. అంటే ఎవరి పేరుతో ఈరోజు మనం ఈ భోజన పథకం ప్రారంభించుకున్నామో ఆ పేరుని సూచించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఆమెను కూడా ఈ సందర్భంగా మనందరం ఆమె ఎవరో కూడా తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది. ఇక రెండోది మధ్యాహ్న భోజన పథకం. మేమందరం క్యారేజీలు తెచ్చుకుంటున్నాం కదా, ఎందుకు ఈ పథకం పెట్టారంటే ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆయన విద్యాశాఖ ఎంచుకున్నప్పుడు చాలా మంది అనుకున్నారు, అరే ముఖ్యమంత్రి గారు అబ్బాయి కదా, ఏ హోంశాఖ రెవెన్యూ శాఖ ఏదన్నా ఎంచుకోవాల్సింది కదా, మామూలు పాఠశాలలు విద్యాశాలల శాఖ ఎందుకు ఎంచుకున్నారు అని. నేటి బాలలే రేపటి పౌరులు. ఒక మంచి భారతదేశాన్ని కానీ ఒక మంచి సమాజాన్ని కానీ ఏర్పరచాలంటే మీ ద్వారా సాధ్యం. ఒక చిన్న మొక్కని చిన్నతనం నుంచి జాగ్రత్తగా పెంచితే ఒక్కసారి మహావృక్షం అయిపోతే ఎంతో మందికి నీడనిస్తుంది. ఒక విధంగా ఒక మంచి సమాజానికి దోహదపడడానికి ఆయన ఏరి కోరి విద్యాశాఖ తీసుకున్నారు. గతంలోని తీసివేసిన ఎన్నో పథకాల్ని మీకు బుక్స్ అందించడం కానీ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఆయన చాలా శ్రద్ధగా ప్రతి ఒక్క పథకాన్ని, సంక్షేమ పథకాన్ని పాఠశాల విద్యార్థులకు, కళాశాల విద్యార్థులకు అందించాలని ఒక నిష్ఠగా పనిచేస్తున్నారు నారా లోకేష్ గారు. మనం చిన్నప్పుడు చాలా మంది, మీ అందరూ మీరు చదువుకొని ఉంటారు, నేనైతే టెన్త్ వరకు తెలుగు మీడియమే చదువుకున్నానమ్మా. కాల్షియం ఎందులో దొరుకుతుంది, కార్బోహైడ్రేట్లు ఎందులో దొరుకుతాయి, ప్రోటీన్స్ ఎందులో దొరుకుతాయి, ఇవన్నీ మనం చదువుకున్నాం. జస్ట్ ఆ రోజు మన సిలబస్లో ఒక భాగంగానే చదువుకొని ఎగ్జామ్స్లో రాసేస్తాం. కానీ మీ చిన్నతనం నుండి యుక్త వయసు కంటే అన్ని తట్టుకునే విధంలాగా మీ శరీరాన్ని, మీ మైండ్ని తయారు చేయాలంటే ఇవన్నీ మనకు అవసరం ఉంటాయి. ఈరోజు మధ్యాహ్న పోదకం పథకంలో పెట్టే ప్రతి ఒక్క ఐటెం కూడా మీ తాలూకా శారీరక ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి తగ్గట్టే. పప్పులో ప్రోటీన్ ఉంటుందని తెలుసు, గుడ్డులో ఉంటుందని తెలుసు, పాలల్లో కాల్షియం, పెరుగులో కాల్షియం. అలాగే మన ఇంట్లోని ఆకుకూరలు అంటే ఎక్ అంటాం మేము. అలా అన్నం ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ శారీరకంగా మానసికంగా దృఢంగా మీరు మళ్ళీ నెక్స్ట్ తరాలకి రెడీ అవ్వాలంటే చిన్నప్పటి నుంచి మీరు తీసుకున్న ఫుడ్ మీకు చాలా ఉపయోగపడుతుంది. దాని విలువ, అమ్మ విలువ, అన్నం విలువ, ఆరోగ్యం విలువ పోతేనే మనకు తెలుస్తుంది. ఈరోజు గతంలోని ఎనభై తొంభై సంవత్సరాలకు వచ్చే మోకాళ్ళ నొప్పులు ఇవాళ నలభై జిల్లాలో ముప్పై ఆరు జూనియర్ కళాశాలలో, అలాగే ఆరు ప్లస్ టూ కళాశాలలో, మూడు మోడల్ స్కూల్ కళాశాలలో ఈరోజు ఈ కార్యక్రమం లోకేష్ గారు చేపట్టారు. ఈ వివరాలన్నీ మన ఆఫీసర్ గారి ద్వారానే తెలుసున్నాను. ఇక విద్యార్థి జీవితం అందరికీ తెలుసు, student life is a golden life. ఒక్కసారి అందులో మంచిగా చేసుకుంటూ ముందుకెళ్ళే వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న ఇందాక మీకు డ్రగ్స్ గురించి ఒక ఆఫీసర్ చెప్పారు. ఒక విధంగా మిమ్మల్ని చూస్తే మాకు అసూయగా కూడా ఉంటది, మాకు లేని ఎన్నో అవకాశాలు, ఒక ఇంటర్నెట్ అని కానీ. ఈ రోజు ఇందాక డొక్కా సీతమ్మ గారు ఉన్నప్పుడు ఎవరైనా గూగుల్ చూసి చెప్తారేమో అనుకున్నాను, మరి చేతిలో ఫోన్ లేవేమో గూగుల్ చూసి ఎవరు చెప్పలేకపోయారు. గతంలో ఒక చార్ట్ టీచర్ ప్రిపేర్ చేయాలంటే షాప్కి వెళ్ళి ఆ బొమ్మలు దొరికాయి, లేకపోతే చేత్తోనే ఆర్ట్ వేసి ఆ చార్ట్స్ ప్రిపేర్ చేసేవాళ్ళు. మీకు ఇప్పుడు గూగుల్ నుంచి ఇన్స్టెంట్ డౌన్లోడ్స్ అవుతున్నాయి. ఈరోజు అలాంటి ఉపయోగాలతో పాటు చాలా చెడు కూడా మీతో ఉంది.
ఈరోజు ఎన్నో రకాల ఈ డ్రగ్స్ అని కానీ, రకరకాల ఫుడ్స్ అని కానీ, చిన్నప్పుడు స్కూల్ నుంచి ఇంటికి వస్తే జంతికలు, చెగోడీలు, కొబ్బరి ఉండలు ఇచ్చి అమ్మ ఆడుకోవడానికి బాగా చేస్తారు. చాలా మంది ఉద్యోగాలు చేస్తేనో లేకపోతే రాజకీయాల్లో ఉంటేనో గౌరవం అనుకుంటారు. ఇంట్లో ఉండే అమ్మల మీద చాలా మంది గౌరవం ఉండదు, హౌస్ వైఫ్ కాదు అంటారు. నేను మొన్నటి వరకు హౌస్ వైఫ్నే. She not a housewife, multi tasking home maker పనిచేస్తుంది అమ్మ. సో అమ్మ కూడా ఒక విధంగా మనకి చాలా పెద్ద ఉద్యోగమే చేస్తుంది. మీలో కొంతమంది అనుకున్నట్టు ఉద్యోగాలు చేయొచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ముఖ్యమంత్రులు, మంత్రులు అవ్వచ్చు, అబ్దుల్ కలాం లాగా ఇంకా పెద్ద కలాం లాగా లాగా ఇంకా పెద్ద ఉద్యోగాలు చేయొచ్చు. కానీ ఏది చేసినా మన చుట్టూ ఉన్న సమాజానికి మనం ఏం చేస్తున్నాం? డొక్కా సీతమ్మ గారు ఆమె ఒక రెండు జిల్లాల్లో ఒక తల్లిగా ఆలోచించి ఆమె చేసిన సేవ ఈరోజు తెలుగు జాతి ఉన్నంత కాలం ఆమెను మనం మర్చిపోం. అలాగే మీరు ఏ స్థాయిలో ఉన్నా, ఒక తల్లి స్థాయిలో ఉన్నా, తండ్రి స్థాయిలో ఉన్నా, ఉద్యోగం స్థాయిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా మీ చుట్టూ ఉన్న సమాజానికి మీ వంతు ఏదో చేయగలరు. పక్కింట్లో పడేస్తే మన వీధి పాడవుతుంది. అలాగే మీ చుట్టూ ఉన్న పరిసరాలకి మీ స్థాయిలో ఏదో ఒక మంచి చేయాలని కోరుకుంటూ, మరి భావి భారతదేశ పౌరుల్లాగా ప్రతి ఒక్కరు ఎదగాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని భాగస్వామ్యం చేసిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఎంపీసీ చదువుతున్నాను. మాది ఏడు పావు బస్సు వస్తుందండి. ఇక్కడ వచ్చేటప్పటికి మా అమ్మ తెల్లారులేసి వంట చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది పెట్టడం వల్ల మాకెంతో లబ్ధి పొందుతున్నాము ఈ భోజనం ద్వారా. Thank you.
కాలేజీలో సెకండ్ బైపీసీ చదువుతున్నాను. మాది కొసరాడ గ్రామం అండి. మేము ఇంటి నుంచి వచ్చేటప్పుడు అన్నం కూడా అప్పుడప్పుడు లేట్ అవుతుంది, ఉదయం వండేటప్పుడు కూడా. అందుకే కొన్నిసార్లు మధ్యాహ్నం అయితే మేము అసలు అన్నం కూడా తేము, ఏదో అక్కడ బయట ఫుడ్ తినేసి అలాగ వస్తాము. ఇక్కడ ఈ మధ్యాహ్న భోజనం అంటే పెట్టడం వలన మంచి మాకు సౌకర్యంగా ఉంది. ఈ విధంగా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని పెట్టడం వలన మాకు మంచి సౌ సౌకర్యం అనిపిస్తుంది. అంతే.
చదువుతున్నాను. మాకు ఈ రోజు నుంచి మధ్యాహ్నం భోజనం పథకం పెట్టారు. మేము తెల్లవారు ఏడు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చి క్యారీస్ ఓపెన్ చేసేటప్పటికి చల్లగా అయిపోతుంది. ఈ రోజు నుంచి మాకు అలాంటి కొరత ఏమీ లేకుండా మాకు మధ్యాహ్నం భోజనం పథకం పెట్టారు. ఇక్కడ అన్ని పోషకాహారాలతో మాకు మిడ్ డే మీల్ పెడుతున్నారు అండ్ చెక్కీలు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ మాకు ప్రొవైడ్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి.